పట్టుకో.
దేవుని సన్నిధిలో విత్తే విత్తనాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు. దాని ఫలితంగా ఆ పంటను కోసే కృప దేవుడు. ఆశలలో నిరాశ నా పక్షముగా నీవు నిలిచాలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా, deevinchavesamruddhiga నీ సాక్షిగా నన్ను బ్రతకమని. నీ ప్రేమ లేకుండా బ్రతకలేనయ్యా. అద్భుతమైన ప్రార్థనా గీతం, అందరూ పాడండి. నువ్వే లేకుండా నేను ఉండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. ఓ నువ్వే లేకుండా నేను ఉండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జంటగా నిలిచావే, నీ నడిచే దారుల్లో నా తోడై ఉన్నా, నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస బాసవైనా శుద్ధతలో పరిశుద్ధ ఆశలో నిరాశలో నేనున్నా నీ కని నన్నావే deevinchavesamruddhiga నీ సాక్షి నీ కోసమే నన్ను బ్రతకమని, నీ కోసమే నన్ను బ్రతక, నీ కోసమే నన్ను బ్రతకమని. ఈ పాట అద్భుతంగా ఉంది, దీవెనకరంగా ఉంది అన్నవారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమార్థమై ప్రభువును స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకి చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. కల్వరి స్తుతి ఆరాధన, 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 పరిశుద్ధుడా, ఆరాధన. చేతులు పైకెత్తండి అందరూ, చేతులు పైకెత్తిన సమర్పణకు గుర్తు. మనల్ని మనం ఆయన అధికారానికి సమర్పిస్తున్నాం. deevinchavesamruddhiga నీ సాక్షిగా కొనసాగమని.
11 సంవత్సరాల వయసులో నేను అల్లరి చిల్లరగా తిరిగేవాడిని. సిగరెట్లు కాలుస్తూ, బీడీలు కాలుస్తూ, ప్యాకెట్ ఆడుతూ. అప్పుడు మాకు సినిమా హాల్స్ ఉండేవి. ఆ సినిమాలు చూస్తూ ఇష్టానుసారంగా జీవించాను. ఫలితంగా చదువు అవ్వలా, సరిగా చదువుకోలేకపోయా. చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరగడమే సరిపోయింది. అటువంటి సమయంలో జయపాల్ గారు 83లో ఆ కాపారం వచ్చారు. వచ్చి వీధుల్లో వాక్య పరిచర్య చేస్తూ వెళ్తున్నారు. ఎంతగా పాడైపోయినా కూడా యేసుక్రీస్తు బాగు చేయగలడు, మార్చగలడు అని చెప్పి ఆయన వాక్య పరిచర్య చేస్తూ వెళ్తున్నారు. ఆయన స్వతహాగా బంధువు కాబట్టి, మామయ్య కాబట్టి ఎంతో కొంత ఆయన వాక్యం చెప్తూ ఉన్నప్పుడు వింటూ ఉండేవాడు. కానీ మా అమ్మ అనేది, ఒరేయ్ నిన్ను దేవుడు కూడా మార్చలేడు అని చెప్పి ఇవే పాటలు పాడుతూ ఉంటారు వాడు. మా అమ్మ ఇప్పుడు ఇదే పాట పాడుతూ ఉండేది, నువ్వు నా కడుపున పుట్టకుండా ఉన్నా బాగుండేది అని చెప్పి.
ఆ మాట పట్టుకుని దేవుడి దగ్గరికి వెళ్ళా. మా అమ్మ అంటది, నువ్వు పుట్టకుండా ఉన్నా బాగుండేది, నువ్వు నా కడుపున చెడబుట్టావు కదరా, అసలు నిన్ను ఎవ్వడూ మార్చలేడు అని చెప్పి అంటుంది. మరి జైపాల్ గారేమో ఎవరినైనా యేసు మార్చగలడని చెప్పి అంటున్నారు కదా, నువ్వు నిజంగా జీవితాలు మార్చే దేవుడు అయితే ఈ క్షణమే ఇప్పుడే నన్ను మార్చేసేయి. ఒకవేళ నేను లేచేసరికి పూర్తిగా మారిపోయినట్లయితే ఎంతటి పాపిష్టి వాడినైనా బాగు చేయగలిగిన దేవుడు ఉన్నాడు అని నేను చెప్తా వెళ్ళి. చిన్న ప్రార్థన, చంటి పిల్లవాడి ప్రార్థన. స్వస్థత కోసం ప్రార్థన చేయలే, జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ప్రార్థన చేయలే, చదువు కోసం ప్రార్థన చేయాలి, ఉద్యోగం కోసం ప్రార్థన చేయాలి. సాధారణంగా దేవుని దగ్గరికి వచ్చి చాలా విషయాలు ప్రార్థన చేస్తాం, ఆరోగ్యం కోసం, ఆర్థికంగా ఉన్న సమస్యల కోసం, కుటుంబ సమస్యల కోసం, చదువులో విజయం కోసం, ఉద్యోగం. అది నా ప్రార్థన. మీకు విషయం చెప్పమంటారా? ప్రపంచంలో కంటే బహుశక్తివంతమైన ప్రార్థన ఏంటో తెలుసా? యేసయ్యా నన్ను స్వస్థపరచడానికి కాదు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన కారణం మనకున్న సమస్యలు తీర్చడానికి కాదు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ప్రధాన కారణం నశించిపోతున్న నిన్ను నన్ను రక్షించటానికి. ఇది ఆయన యొక్క ప్రధాన కారణం. సో ఆ రోజు నేను చేసిన ప్రార్థన ఏమిటంటే, నన్ను రక్షిస్తావా, నన్ను బాగు చేస్తావా? చిన్న ప్రశ్న, మీ జీవితంలో ఎప్పుడైనా ఈ ప్రార్థన చేశారా? చాలా ప్రార్థనలు చేస్తారు, ఇప్పటికీ చేస్తున్నారు, కానీ ఏ రోజైనా ప్రభువా నన్ను బాగు చేస్తావా? నేను అనుకుంటుంది ఒకటి, నేను చేస్తుంది ఒకటి, నేను జీవించాలనుకుంటుంది ఒకటి, జీవించే విధానం మరొకటి. మంచి చేయాలనుకుంటున్నాను కానీ మంచి చేయలేకపోతున్నాను. నేను సంతోషపరచాలనుకుంటున్నాను కానీ నిన్ను ఏడిపించేస్తున్నాను. ఇంట్లో ప్రశాంతంగా జీవించాలనుకుంటున్నాను కానీ ప్రశాంతత లేకుండా చేసుకుంటున్నాను. నలుగురితో సమాధానం కలిగి జీవించాలని ఆశపడుతున్నాను కానీ నాకు తెలియకుండా అందరితో గొడవ పడుతున్నాను. అసలు నా జీవితంలో నేను అనుకున్నది ఏమీ జరగట్లేదు, అంత అస్తవ్యస్తంగానే జరుగుతుంది. కారణం ఏమిటి? బహుశా నేను నీ చేతిలో పడలేదేమో. చెప్పాక మట్టి ముద్ద మట్టి ముద్దగానే మిగిలిపోతుంది కుమ్మరి చేతిలో పడేంత వరకు. ఆకారం లేని రాయి ఆకారం లేని రాయిగానే మిగిలిపోతుంది శిల్పి చేతిలో పడనంత వరకు. తెల్ల కాగితము తెల్ల కాగితంలానే ఉండిపోతుంది ఒక పెయింటర్ చేతిలో పడినంత వరకు. నీ జీవితం నా జీవితము పాపిష్టి స్థితిలోనే ఉండిపోతుంది పరిశుద్ధపరచగలిగిన దేవుని చేతిలో పడనంత వరకు. ఒక్కసారి ప్రశ్నించుకోండి, మీ జీవితంలో ఎప్పుడైనా ఏ రోజైనా ప్రభువా పాడైపోయాను, మనసు పాడైపోయింది, తలంపులు పాడైపోయినాయి, ఆలోచనలు పాడైపోయినాయి, చూపులు పాడైపోయినాయి. వాస్తవంగా చెప్పాలంటే జీవితమే పాడైపోయింది, శరీరం పాడైపోయింది, కెరియర్ పాడైపోయింది, క్యారెక్టర్ పాడైపోయింది. బాగు చేయగలిగిన వాడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? నువ్వు ఒక్కడవే బాగు చేయగలవు. ఒక్కసారి నన్ను దర్శించి నన్ను బాగు చేయ ప్రభువా, ఎప్పుడైనా ప్రార్థన చేశారా? ఒక్కసారి ఆలోచించండి. ఆ ప్రార్థన నువ్వు చేయకపోతే ఇక ఏ ప్రార్థన చేసినా సరే నీ జీవితంలో నువ్వు చూడాల్సిన ఆశీర్వాదం చూడనే చూడవు. సరే, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఒకే ఒక ఆశ, సువార్త ప్రకటించాలి. ప్రాముఖ్యంగా ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడంలో ఒక ఉద్దేశం, మీలో చాలామంది నేను టీవీలో వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు ఆ సందేశాలు చాలా కాలంగా వింటూ వస్తున్నారు. ఎంతమంది నేను టీవీలో వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు ఆ వాక్యం వింటూ వచ్చారు? ఒకసారి చూపిస్తారా? ఎస్, ఆల్మోస్ట్ అందరూ కూడా నేను అందించే సందేశాలు టీవీలో మీరు చూస్తూ వచ్చారు. 2003 నుండి 2025 సుమారు 23 సంవత్సరాలుగా నేను టీవీలో వాక్య పరిచర్య చేస్తున్నాను. బైబిల్లో ఒక చక్కని మాట ఉంది, 96వ కీర్తనలో, అనుదినము సువార్తను ప్రకటించండి. ఆ మాట చూపిస్తాను రండి ఒకసారి. 96వ కీర్తన 2వ వచనం చివరి లైన్, అనుదినము ఆయన రక్షణ సువార్తను ఏమిటట ప్రకటించండి. ఎవ్రీడే, ప్రతిరోజు.
అందరం కలిసి దైవజనులు రాసినటువంటి పాటలలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు రాజుల రాజు యేసు, బలవంతుడు బలమిచ్చును. పరిశుద్ధుడు పరిశుద్ధుడు రాజుల రాజు యేసు, బలవంతుడు బలమిచ్చును ప్రభువుల ప్రభువు క్రీస్తు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, అగాధ జల ప్రవాహములో నేను సాగవలసినను, గాఢాంధకారములో.